Hi friends, welcome to Chinni New Fresh Cooking. ఈరోజు మనం అది కూడా మ్యాంగో కేక్ అయితే చేసుకోబోతున్నాం. ఇంతకుముందు చాలానే కేకులు తయారు చేసాము, కానీ ఈ మ్యాంగో కేక్ అయితే ఫస్ట్ టైం అనమాట. చాలా చాలా బాగా కుదిరింది. మరి ఇంకెందుకు లేటు, వెంటనే ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. అలానే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఒక కప్పు మనం మ్యాంగో ప్యూరీ అయితే తీసుకున్నాం, చూసారు కదా. దీన్ని ఒక్కసారి 2 నిమిషాల పాటు అలాగా తిప్పుకుంటూ ఉండాలి, గ్యాస్ అనేది మీడియంలో పెట్టుకొని. ఇప్పుడు దీంట్లోకి మనం 2 స్పూన్లు అయితే పంచదార అయితే వేస్తున్నాం. ఇలా వేసేసుకుంటూ దాన్ని ఒక మళ్ళీ 3 నిమిషాల పాటు అలా కలుపుకుంటూ ఉంటే చూస్తున్నారు కదా, ఇక్కడ గిన్నె కంటుకోకుండా దగ్గరకు వచ్చింది. ఇలా వచ్చేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం సేపు ఆరనివ్వాలి. ఇప్పుడు 3 కోడిగుడ్లు ఈ గిన్నెలోకి వేసుకొని వెనిలా ఎసెన్స్ ఇక్కడ 4 డ్రాప్స్ అయితే తీసుకుంటున్నాం. ఈ ప్లేస్లో యాలక్కాయ పొడి అయినా తీసుకోవచ్చు, స్మెల్ కోసం మాత్రమే అన్నమాట, ఎగ్ స్మెల్ రాకుండా ఉండటానికి. ఇప్పుడు ఇక్కడ 3 నిమిషాల పాటు అయితే బాగా బీట్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా 3/4 కప్పు అది కూడా పంచదార పౌడర్ అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒక 4 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ ప్రాసెస్లోకి వచ్చేంత వరకు బీట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండిని కూడా ఇలా ఒక 3/4 కప్పు అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ బేకింగ్ పౌడర్ ఒక అర స్పూన్, చిటికెడు దీంట్లోకి కుకింగ్ సోడా అయితే తీసుకొని ఇలా ఒక్కసారి కలిపేసుకోవాలన్నమాట. అయితే ఈ కేక్ తయారు చేసేటప్పుడు మాత్రం అది కూడా మనకి గోధుమ పిండి అనేది జల్లెడ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఈ దీంట్లోకి గోధుమ పిండి అనేది ఇలా వేసుకుంటూ అలా గెంటతోనే కలుపుకోవాలన్నమాట. అది కూడా గోధుమ పిండి అంతా కూడా దీంట్లో కలిసేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిసిన తర్వాత మ్యాంగో ప్యూరీ అనేది 2 స్పూన్లు మాత్రమే ఇక్కడ దీంట్లోకి వేసుకోవాలి, మిగతాది పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి 1/4 కప్పు ఆయిల్ అయితే వేసుకుంటున్నాం. అది కూడా ఫ్లేవర్లెస్ ఆయిల్ అనమాట, కుకింగ్ ఆయిల్. ఇలా వేసుకొని బాగా కలిసేటట్టు ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెకి మనం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి, అది అంటుకోకుండా ఉంటుంది గిన్నెకి, అది కూడా కేక్ అనేది. ఇప్పుడు ఇలా అప్లై చేసిన తర్వాత కొంచెం గోధుమ పిండి కూడా అలా పైన కొంచెం చల్లుకొని అలా అప్లై చేసుకోవాలి. మనం తయారు చేసుకున్న బ్యాటర్ అనేది దీంట్లో మొత్తం వేసేసుకొని ఒక్కసారి ట్యాప్ చేసుకొని ఇప్పుడు మనం ఇది ఓవెన్లో పెడుతున్నాము కాబట్టి ఫ్రీ హీట్ అయితే చేసుకోవాలి ఒక 10 నిమిషాలు. దాని తర్వాత 180 డిగ్రీస్లో పెట్టుకొని 35 నుంచి 40 నిమిషాలలో అయితే మనకి కేక్ రెడీ అవుతుంది. మధ్య మధ్యలో కూడా చూసుకుంటూ ఉండాలి. ఒక్కసారి అయిపోతుంది టైం అనేటప్పటికి నైఫ్తో ఒక్కసారి గుచ్చి చూసుకుంటే అంటుకుంటుందా లేదా అనేది మనకి అర్థమవుతుంది. అంటుకోకపోతే మనకి రెడీ అయిపోయినట్టు. చూసారు కదా మనకి ఎంత బాగా రెడీ అయిపోయిందో, చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇలాగా కొంచెం పైన వరకు కట్ చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిపైన మన ఇందాక మనం తయారు చేసుకున్న మ్యాంగో ప్యూరీ అనేది ఇలా వేసేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్నట్టు సేమ్ ఇదే ప్రాసెస్లో ఇలా తయారు చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మనమైతే చాక్లెట్ క్రీమ్ అయితే వేస్తున్నాము. ఇలా పైన వేస్తే కలర్ఫుల్గా చాలా చాలా బాగుంటది. అలానే చూడటానికే కాదు చాలా చాలా రుచిగా ఉంటది అనమాట. ఇలా తయారు చేసుకుంటే పైన చాక్లెట్ అలానే మ్యాంగో ప్యూరీ, అలానే ఇంకా కేక్. అసలు ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉందన్నమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అయితే ఇదేనమాట. చాలా చాలా బాగుంటుంది. అలానే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా మీరైతే ఈ మ్యాంగో సీజన్లో ఇదైతే ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది మీరు ట్రై చేయకపోతే మీరైతే చాలా చాలా మిస్ అయిపోతారు. చూడండి కట్ చేస్తే ఎలా అయితే మనకి పీస్ వచ్చేసిందో. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి రెసిపీస్ కోసం ఇలానే ఫాలో అవుతుండండి.